యోగి గురించి తెలుసుకోవాలంటే ఎవరి దగ్గరకు వెళ్ళాలో ఆ విషయం ఆలోచించాలి ముందు అంది ఉమా. యోగి గురించి తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలని ప్రశ్నిస్తావేంటి? అతన్ని మనం ఎక్కడ చూసామో అక్కడి నుంచే అన్వేషణ ప్రారంభించాలి అంది లావణ్య. ఐస్ క్రీం షాప్కు వెళ్ళాలనే కదా నీ ఉబలాటం, తథాస్తు. యోగి గురించి వివరాలు తెలిస్తే నాకు ఐస్ క్రీం ప్రజెంట్ చేయాలి. ఎన్ని కిలోలు తింటావో ముందు చెప్పు, ఆ తర్వాతే అగ్రిమెంట్. వారి మాటలు వింటున్న తులసి ఐస్ క్రీం షాపు ముందు కారు ఆపింది. నువ్వు వస్తున్నావని భయపడి షాపు మూసేశారు అంది ఉమా విండోలోంచి బయటకు చూస్తూ. ముగ్గురు క్రిందకు దిగి పరిశీలించారు. లోపల నుంచి శబ్దాలు వినిపిస్తున్నాయి. కొద్దిసేపు ఎదురు చూశాక లోపల నుంచి ఒక వ్యక్తి తలుపులు తెరుచుకుని వెలుపలకు వచ్చాడు. వారి వంక సందేహంగా చూశాడు. షాపు యజమాని ఉన్నారా? లేరండి, ఆయన నిన్న ఈ షాప్ మాకు అమ్మేశారు, రిపేర్ చేస్తున్నాం. నీ చూపు పడినప్పుడే అనుకున్నాను అతనికి ఇలాంటి కర్మ ఏదో పడుతుందని, ఎదుటి వ్యక్తికి వినిపించకుండా గొనిగింది ఉమా. ఎందుకండి పాపం ఆయన షాప్ ఎందుకు అమ్మేశారు అంది కళ్యాణి. పాపమంటారేమండి, 2 రోజుల్లో ఆయన లక్షాధికారి అయ్యారు. ఐస్ ఫ్యాక్టరీనే కొనాలని తిరుగుతున్నారు. అవునండి, అంతా అప్పుడే అనుకున్నాను. ద్రవిడ మహేశ్వరుడు స్వయంగా వచ్చి కూర్చున్నారంటే మాటలా? ఆపుటే ఆయన అదృష్టరేఖ పొడుగు సాగింది. హిందుస్థాన్ కాంటెస్సా కొన్నారు. ఈ మాటలు విని దిగులుగా చూసింది తులసి. తాను కలలో చూసినది ఊహించినది అబద్ధం కావాలని కోరుకుంటోందామె. కానీ విన్నవే కలలో కన్నవే అన్నీ వాస్తవాలై కళ్ల ముందు నిలుస్తున్నాయి. క్షణక్షణం భయం పెరుగుతోంది. వారిల్లెక్కడా? ఇంక తెగింపు తెచ్చుకుని అడిగింది తులసి. సెహబాష్, ఆ పట్టుదల నీలో రావాలి అనుకుంది ఉమా. షాపుని క్రొత్తగా కొన్న యజమాని పాత యజమాని అడ్రస్, టెలిఫోన్ నంబర్ ఒక స్లిప్ మీద వ్రాసి వారికి అందించాడు. తులసి డ్రైవింగ్లో తడబడ్డం చూసి ఉమా స్టీరింగ్ అందుకుంది. ఎంతో చెప్పాలని ఉందామెకు. తులసి మానసిక స్థితి అంతా అర్థం చేసుకుంది. కానీ ఎలా వివరించాలి? ఎక్కువ చెప్పలేకపోయింది. మానసికంగా కృంగిపోవటమే మనిషి పరాజయానికి మొదటి మెట్టు అంది. తులసిలో అప్పటికే కొంత తెగింపు వచ్చింది. ఏది ఎలా పరిణమించినా నేను ఇంక వెనుకాడను ఉమా. అమ్మని తలుచుకుంటేనే బాధగా ఉంది. భయపడేవారినే పరాజయాలు వెన్నంటుతాయి. నా వల్ల జరిగిన పొరపాటు ఏమీ లేనప్పుడు దేవుడికైనా నేనెందుకు భయపడాలి అందామె. ఉమా ఉత్సాహంతో తాము సంపాదించిన విలాసానికి అభిముఖంగా కారు పోనిచ్చింది. ఒక చిన్న డాబా ఇల్లు. గృహప్రవేశం జరుగుతున్నట్టుగా తోరణాలు రంగులు కనిపిస్తున్నాయి. ఇంటి యజమాని సోఫాలో కూర్చుని అతిథులను నవ్విస్తున్నాడు. క్రొత్తగా సంపన్నుడైన వ్యక్తి కావడం నుంచి ముఖంలో సరికొత్త తేజస్సు, టీవీ కనిపిస్తున్నాయి. మీతో మాట్లాడాలి అంది ఉమా పరిచయాలు లేకుండానే.
అతడు వారిని గుర్తించాడు. మాట్లాడండి అన్నాడు బెట్టుగా. ఇక్కడ కాదు, చుట్టూ ఉన్నవారి వంక సందేహంగా చూస్తూ అంది. గదిలోకి వెడదాం, మీకేమీ అభ్యంతరం లేదు కదా? వెడదాం పదండి, ముందు దారి తీశాడు. క్రొత్త సంపదలతో పాటు క్రొత్త అలవాట్లు వచ్చాయేమో అని సందేహంగా చూస్తోంది అతని అర్ధాంగి. యోగి ముందు పొర్లుదండాలు పెట్టిన ఆమె మెడ చుట్టూ ఇప్పుడు నగలు దగదగలాడుతున్నాయి. లోపలికి ఎవరు రారు కదా? ఉమా అడిగింది. ఆ భయమేమీ లేదు, సందేహించకుండా చెప్పండి అన్నాడు. మీరు షాపు అమ్మేశారట కదా? అవును, ఐస్ ఫ్యాక్టరీ కొనేందుకు అవకాశం వచ్చింది. మీకు వ్యక్తిగతమైన అభ్యంతరం లేకపోతే ఒక ప్రశ్న అడుగుతాను. కొద్ది క్షణాలు సందేహించాడు. అడగండి అన్నాడు సంశయంగానే. మీరు హఠాత్తుగా లక్షాధికారి ఎలా అయిపోయారు? దైవం తలుచుకుంటే మనిషి దశ తిరగడం ఎంతసేపు? కొంచెం వివరంగా చెప్పండి. నాకు డబ్బు ఎలా వచ్చిందో చెప్పాలంటే 20 సంవత్సరాలుగా నా మనసుని దిగజార్చి మెదడు తినేసిన ఓ చిక్కు కథ చెప్పాలి. సూటిగా చెప్పాలంటే యోగి పాదం పెట్టాకనే నాకు అదృష్ట దేవత ప్రత్యక్షమైంది. మీరు చెప్తున్న మాటలకి నమ్మకం కాక మరొక ఆధారం ఏమిటి? మీ ప్రశ్నకి సమాధానం నా జీవిత కథ. కానీ అదంతా చెప్పి సమయాన్ని వృధా చేసుకోను. యోగి వల్లనే నాకు చిక్కులు వీడి ధనం వచ్చింది. ఆయన మీకు వరాలిచ్చాడా? లేదు, ఎన్నడూ నాతో మాట్లాడలేదు. రెప్పలు విప్పి నా వంక ఒక్కసారి కూడా చూడలేదు. నా షాపులో అడుగు పెట్టాడు దేవుడు. నా దశ తిరిగింది. ఈ శతాబ్దంలో ఇలాంటి కథ ఎలా నమ్మాలి? నమ్మి చెడిన వారు లేరు, నమ్మకపోతే పోతారు. కానీ ఏ శతాబ్దంలో అయినా నమ్మి తీరవలసినది ఒకటుంది. ఏమిటండి అది? ఆసక్తిగా అడిగింది. కన్నుల ముందు జరుగుతున్న వాస్తవానికి కాలదోషం లేదు, నమ్మి తీరాలి. ఆయన మంచి ఎలా చేయగలరో చెడు కూడా అలాగే చేయగలరా? అపచారం తల్లి, అటువంటి అవసరం ఆ మహానుభావుడికి లేదు. ఆయనకు శక్తి ఉంది, అది మంచికి మాత్రమే ఉపయోగపడుతుంది. ప్రస్తుతం యోగి ఎక్కడున్నారు? వృధా ప్రయాస. తనంత తాను రావాలే తప్ప నోట్లు కృమ్మరించినా రారు. తీసుకుపోవాలని కాదు, దర్శించాలని. ఎక్కడున్నారో నాకు తెలియదు. నగరంలోనే ఉన్నారని విన్నాను. వినటమేమిటి? మీ దశను మార్చిన మహానుభావుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని అనిపించలేదా మీకు అని ప్రశ్నించింది ఉమా. ప్రతి క్షణం ఆయన కోసం పరితపిస్తాను. కానీ ఆయన పట్ల కృతజ్ఞతగా ఉండడం అంటే దూరంగా ఉండటమే. జీవిత కాలమంతా అడవులలో గడిపిన మనిషి ఎందుకొచ్చారో తెలియదు. మళ్ళీ ఏ క్షణంలో ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. మనుషుల పొడ వారికి గిట్టదు. మేలుజాతి సర్పంలా మనుషుల ఉనికికి దూరంగా తొలగిపోతారు. పదే పదే దగ్గరగా వెళ్ళాలనుకోవడం అంటే ఆయన సమాధికి భంగం కలిగించడమే. అతడు భక్తి భావంతో చెబుతున్నాడు.
ఖచ్చితంగా ఎక్కడుంటారో తెలియకపోవచ్చు. ఊహించగలరా? అతడు కొద్ది క్షణాలు మౌనంలో మునిగిపోయి ఆలోచించాడు. ఈశ్వరుడు ఎక్కడుంటే మహేశ్వరుడు కూడా అక్కడే ఉంటాడు. మాట్లాడవలసింది ఇంకా ఏమీ లేదన్నట్టుగా అతడు లేచాడు. కృతజ్ఞతలు చెప్పి ఆయన దగ్గర నుంచి బయటపడ్డారు. అతడు చెప్పిన చోటేమిటి? నాకు అర్థం కాలేదు అంది కళ్యాణి. చాలా స్పష్టంగానే చెప్పాడు, శ్మశానంలో ఉంటాడని అంది ఉమా. కలలో మరికొంత భాగం నిజమైనందుకు తులసి తల్లడిల్లిపోయింది. నగరంలో ఎన్ని ఉన్నాయో అన్నీ గాలించి వద్దాం అంది పట్టుదలగా. త్వరపడకు, అక్కడ వెతకడం ఎలాగూ అనివార్యమే. కానీ ముందుగా ఒకసారి రాజీ కుదిర్చిన విఐపి గారిని దర్శించి వద్దాం, మరికొన్ని వివరాలు తెలుస్తాయి కదా అని ప్రతిపాదించింది ఉమా. కలుసుకోవడం సాధ్యమంటావా వారిని? ఎక్కడున్నారో? ఐబీలో ఉన్నారని విన్నాను, వెళ్ళి చూద్దాం. పరిస్థితి తీవ్రమైన దశకు వస్తోందని ముగ్గురికి అనిపించాక వారిలో చిలిపితనం, వాచాలత్వం వెనుక తట్టుపట్టినాయి. ఐబీ ముందు చాలా వాహనాలు నిలిపి ఉన్నాయి. ఆశ్రితులు చెట్ల కింద తమ వంతు సమయం కోసం, పిలుపు కోసం ఎదురు చూస్తూ ముచ్చట్లాడుకుంటున్నారు. సెక్యూరిటీలో ఉన్న పోలీసు అధికారుల అండ సంపాదించి వారు ప్రైవేట్ రూంలోకి ప్రవేశం సంపాదించారు. పిఎస్ ద్వారా విద్యార్థినులు వచ్చిన వార్త అందుకుని కిటకిటలాడుతున్న అభిమానుల్ని హాల్లో నిలిపేసి లోపలికి వచ్చారాయన. నమస్తే, అమూల్యమైన సమయం మీది. పర్వాలేదు, అందరికోసమే కదా. విషయం ఏమిటో చెప్పండి త్వరగా. సార్, ద్రవిడ మహేశ్వర యోగి విషయంలో మీరెందుకు కల్పించుకున్నారు? ఆయన చాలా అరుదైన మహావ్యక్తి, సర్వశక్తి సంపన్నుడు. ఆ సమయంలో మీరక్కడికి ఎందుకు వచ్చారు? ఏ క్షణంలో ఎక్కడుంటారో విచారించి నిర్ణయించే బలమైన యంత్రాంగం మాకుంది. వారి గురించి మీకు ఇంతకు మునుపే తెలుసా? హై లెవెల్ సొసైటీలో విన్నాను. ఉన్నత శ్రేణి సమాజంలో ఆయన గురించిన అద్భుత కథలెన్నో ప్రచారంలో ఉన్నాయి. ఉన్నత శ్రేణి సమాజం, హై లెవెల్ సొసైటీ అనే పదాలు మీరంటున్నారు. అంటే మంత్రులు, కోటీశ్వరులు, పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలు వారేనా? You are mistaken. ఉన్నత శ్రేణి సమాజం అంటే తాత్వికులు. అయినా చిన్నవాళ్ళు మీరు. ఆయన గురించి ఎందుకింత ఎక్కువగా ఆలోచిస్తున్నారు? శాస్త్రీయ పరిశోధనా దృష్టితో యోగిని పరిశీలించాలని. బహుశా మీ శక్తి చాలదనుకుంటాను. మీ అనే మాట నేను వ్యక్తిగతమైన అర్థంలో అనలేదు. ఇవాళ మనకు తెలిసిన సైన్సు కొన్ని విషయాలను నిర్వచించగల స్థితిలో లేదు. నేను యూనివర్సిటీలో సైన్స్ విభాగం నుంచే ఈ రంగానికి వచ్చాను, మీకు తెలుసు కదా అన్నారాయన.
గొప్పవారి గురించి తెలియకపోయినా తెలియదు అనటం భావ్యం కాదు కనుక అవునని ముగ్గురు తలలు ఊగించారు. వారి ఏకాగ్రతకి భంగం రాకుండా మీరు పరిశోధించాలి. సైన్సు పరిశోధన అంటే నేను కాదనలేను. 3 దశాబ్దాల వృత్తి బలహీనత అది. మీరు సక్రమమైన పద్ధతిలో సాగిస్తామంటే నేను సహకరించగలనని హామీ ఇస్తున్నాను అన్నారాయన. సార్, మాకు కావలసింది హామీలు కావు. వారెక్కడున్నారో మీకు తెలుసా? తెలిస్తే చెప్పండి అని అడిగింది ఉమా. ఆయన కొద్దిసేపు ఆలోచించి బదులిచ్చారు. నగరంలో ఉంటే రాత్రి సమయాలు శ్మశానంలో ఉంటారు. నగరం విడిచి వెళ్ళిపోతే నల్లమల కొండల్లో ఉంటారు. ప్రయత్నించండి, కానీ మీరు చాలా జాగ్రత్తగా మసలుకోవాలి. Thank you sir, thank you very much అంది ఉమా. ఆయన హడావుడిగా హాల్లోకి వెళ్ళి జనంలో కలిశారు. కలలో నేను రాత్రి సమయంలోనే శ్మశానంలోకి వెళ్ళినట్టు చూశాను. మరో అంశం కూడా యథార్థమైంది. కల అంతా నిజమవుతుందేమో. చెమరించిన కన్నులతో జీరబోయిన కంఠంతో అంది తులసి. సగం మునిగాక భయం ఎందుకే, వెళ్ళి చూద్దాం. చీకటి పడడానికి ఇంకా 4 గంటల సమయం ఉంది. హోటల్లో తిండి తిని వెళ్ళిపోదాం అంది ఉమా. ముగ్గురు కలిసి నగరం శివార్లలోని ఒకచోట సెలెక్ట్ చేశారు. జనసాంద్రత హెచ్చుగా ఉండని చోటు అది. ఆ వైపుగా కారుని పరిగెత్తించారు. జాగ్రత్తగా వివరాలు సేకరిస్తూ ఆ చోటికి చేరుకోవడానికి 40 నిమిషాలు పట్టింది. గేటు ముందు కారు ఆపగానే తులసి గుండెలు జల్లుమన్నాయి. రాత్రి తాను కలలో చూసిన చోటు అదే. మరుక్షణం చెమటలు శరీరాన్ని ముంచెత్తినాయి. శరీరంలో వణుకు ప్రారంభమైంది. చల్లగా మారిపోయిన శరీరాన్ని తాకి చూసింది ఉమా. నీకేమైంది ఇంతలో అంది ఆశ్చర్యంగా. నేను కలలో చూసిన చోటు ఇదే, గేటు కూడా ఇదే. Are you true? ఈసారి ఉమా ఉలిక్కి పడక తప్పలేదు. ఎస్ I am అంటూ ఆమె గుండెల మీద తల ఆనించి రోదించడం ప్రారంభించింది తులసి. ఇదే, ఇదే, ఆ చోటు ఇదే, ఆ గేటు ఇదే. దాన్ని నువ్వు చూసుకో, నేను వెళ్ళి తెలుసుకుంటాను అంటూ కళ్యాణి గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళింది. కొంత దూరం వెళ్ళి ఎవరైనా కనిపిస్తే వెంట పెట్టుకురావడమో, లేకపోతే కొద్ది అడుగులు వేసి దిబ్బముఖం పెట్టుకుని తిరిగి రావడమో చేయగలదు. అంతకన్నా ఇదేం చేయగలదు అనుకుంది ఉమా. తులసిని ఓదార్చవలసిన సమయం, అందుకని కారు దిగలేదు. క్షణాలు గడిచినాయి, నిమిషాలుగా మారినాయి. అరగంట గడిచిపోయింది. అయినా కళ్యాణి తిరిగి రాలేదు. కంగారుగా కారు దిగి ఎలుగెత్తి పిలిచింది, కళ్యాణి! నిశ్శబ్దమే సమాధానం.
కళ్యాణి బదులు పలకకపోవడానికి బలమైన కారణం ఉందనిపించింది. వారిద్దరూ గేటు వైపు అడుగులు వేశారు. కలలో కనిపించిన అంశాలు ఒక్కొక్కటి వాస్తవమవుతుంటే తులసి బాగా భయపడింది. కానీ తాను చూసిన గేటు కిర్రుమంటూ అదే పద్ధతిలో తెరుచుకుంటున్నప్పుడు మరింతగా చలించిపోయింది. క్షణక్షణం భయంకర నరకం లాంటి అనుభవమైంది. వారిద్దరూ లోపలికి అడుగుపెట్టారు. ఎండుటాకులు కాళ్ల క్రింద పడి శబ్దం చేస్తూ నలిగిపోతున్నాయి. దారికి రెండు వైపులా గచ్చపొదలు, చుట్టూ శాఖలను విస్తరించి ఆకులు విరబోసుకున్న పెద్ద పెద్ద వృక్షాలు కూడా ఎప్పుడో ఒకప్పుడు తాను చూసినవిగానే అనిపించాయి. తులసి రెండడుగులు వెనుకగా నడుస్తోంది. జరుగుతున్నదంతా అపరిమితమైన విస్మయాన్ని కలిగిస్తోంది ఆమెకు. ఈ కళ్యాణికి ఏమైంది అని కంగారు పడుతూ అంది ఉమా. కళ్యాణి, కళ్యాణి, ఎక్కడున్నావే? బదులు పలుకు అంటూ కంఠనాళాలు తెగిపోయేలాగా అరిచింది. కంగారు, దుఃఖము కంఠస్వరంలో చిత్ర విచిత్రంగా ధ్వనించాయి. ఆ పిలుపు కారు హారన్ కూడా వినిపించని ఆ ప్రశాంత ప్రదేశంలో శ్మశాన భూమి అంతటినీ చుట్టి వచ్చింది. దాన్ని అందుకుంటే కళ్యాణి కూడా కంగారు పడి బదులు పలకాలి. కానీ నిశ్శబ్దమే వారికి సమాధానమై మిగిలింది. అన్ని వంకల నుంచి ప్రతిధ్వనులే వచ్చాయి. కానీ కళ్యాణి కంఠస్వరం రాలేదు. అది ఎక్కడో చిక్కడిపోయింది, ఏదో కుంప మునిగింది అంటూనే ముందుగా ముందుకు పరుగులు తీసింది ఉమా. ముళ్ళు, పొదలు, అడ్డతీగలు చీకిరి బాకిరిగా అల్లుకుపోయిన ఆ ప్రదేశంలో కళ్యాణిని ఎలుగెత్తి పిలుస్తూ నలువంకలకు పరుగులు తీశారు. ఏం జరుగుతున్నదో తెలియదు. ఎవరు ఏ వంకకు పరిగెడుతున్నారో తెలియదు. పాదరక్షలు ఉన్న ముళ్ళ పొదలతో కాళ్ళు చీరుకుపోయాయి. బట్టలు కూడా చిరుగులు పట్టాయి. క్షణక్షణం ఉద్వేగం అధికమైంది. అనుక్షణం అనుమానం అధికమైంది. ఏ పిలుపుకి బదులు రాకపోవడం ఎంతో విడ్డూరమనిపించింది. సమాధులన్నీ వెతికారు. చితిమంటల క్రీనీడల్లో స్నేహితురాలి జాడ కోసం ఆర్తితో పిలిచారు. చెమటతో శరీరమే కాదు, బట్టలు కూడా తడిశాయి. వారి ముఖాల్లో కంగారుకు తోడు ఇప్పుడు దుఃఖావేశం తోడైంది. వాస్తవానికి తులసి ఎంత కంగుతిందో ఎప్పుడు ధైర్యంగా సాహసోపేతంగా కనిపించే ఉమ అంతకన్నా ఎక్కువ చలించిపోయింది. ఒంటరిగా దాన్ని రానివ్వకుండా ఉన్నా బాగుండేది అంది జీరకంఠస్వరంతో. దానికి ఏమైందంటావు? అసలు బ్రతికుందా? షా, ఏమిటి ఆ మాటలు? ఇంతలో ఏమవుతుంది? ఏదైనా ప్రమాదం జరిగిందే అనుకున్నా సహాయం కోసం పిలవాలి, అరిచి గోల చేయాలి. ఏమీ వినిపించకుండా ఏమవుతుందంటావు? అదే నాకు అనుమానంగా ఉంది ఉమ ఏడ్చేసింది.
ఎందుకు ఏడుస్తావు? నువ్వెంతో సేపుగా చెప్తున్నావే ధైర్యం సాహసమని. అవన్నీ కావలసింది ఇలాంటప్పుడే. ఇలాంటప్పుడు కంగారు పడితేనే అసలేం జరుగుతుందో తెలియకుండా అయోమయమవుతుంది. చెరో వంక వెతుకుదాం పదా అంది తులసి. ఆమె తెగింపు ఉమకి కూడా స్ఫూర్తినిచ్చింది. నువ్వు ఒంటరిగా వెళ్ళి వెతకగలవా అంది. తప్పనిసరి అయింది కాబట్టి తలంచుకుని చేసుకుంటూ పోవాలి అంతే. నువ్వు కొత్తగా కనిపిస్తున్నావే తులసి. నేను క్రొత్తగా కనిపించను, నువ్వే క్రొత్తగా చూస్తున్నావు. ఆ వైపు ఒక పాడుబడిన బావి, సమాధులు, చెట్లు ఉంటాయి. అక్కడంతా నువ్వు వెతుకు. ఈ వైపు కూలిపోతున్న ఒక రెల్లు పాకల సమాధి, చెట్ల క్రింద సాగనంపేందుకు వచ్చేవారు కూర్చునేందుకు అరుగులు ఉంటాయి. నేను ఈ వైపు వెడతాను అంటూ నిర్భీతిగా బయలుదేరింది తులసి. మనుషులకు పరీక్షలు ఎదురైనప్పుడే మనోబలం తెలుస్తుంది. ఈ ప్రాంతమంతా ఇదివరకే చూశావా? నీకెలా తెలుసు అంది ఉమా. ఎలా తెలుసేమిటి? ఈ ప్రాంతాలను నేను కలలో చూశాను. నేను చూసిన ప్రతి అంశం ఈ చోటుకి ప్రతిబింబమే. బయలుదేరు. తులసి పరుగు తీసింది. చెరొక వైపు పరుగు తీశారు. దారి డొంకా లేని పొదల మధ్య వెతుకుతున్నారు. సమాధుల మీదుగా దుమకాల్సి వస్తోంది. రాళ్ళు రప్పలు పాదాలకు ఎదురు తాకి రక్తపు జీరలు క్రమ్ముతున్నాయి. వారి పిలుపులకి వారి పిలుపులే బదులు పలుకుతున్నాయి. శ్మశాన భూమి అంతా ప్రతిధ్వనించింది. కళ్యాణి, కళ్యాణి! ఆకాశంలో వెలుగుతున్న నక్షత్రాలే దారి చూపుతున్నాయి. వెళ్ళి వెళ్ళి కంఠం పొడారిపోయేంత వరకు అరచి అరచి ఒక చోటున ఆగిపోయింది తులసి. ఆమె ఎదురుగా ఒక పాక కనిపించింది. కలలోని అంశాలలో మిగిలి ఉన్న ఒకే ఒక దృశ్యం కన్నుల ఎదుట కనిపించేసరికి స్పృహ కోల్పోయినంత పని అయింది. అమితమైన వేగంతో గుండెలు కొట్టుకుంటున్నాయి. ఏదో ఒక అవాంఛితాన్ని చూడబోతున్నానని ఆమె మనసు మూలుగుతోంది. కానీ వెనుకడుగు వేయాలనిపించలేదు. వెదురు చీలికల తలుపుల మీద చేయి వేసింది. కిర్రుమంటూ అవి తెరుచుకున్నాయి. లోపల ఒక గ్రుడ్డి దీపపు వెలుగు మంద్రంగా చిమ్ముతోంది. ద్రవిడ మహేశ్వరుడు పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. అతని కనురెప్పలు ముకుళించి ఉన్నాయి. శివరాజ్ గాయపరిచిన మగపాము ఓ వంక పడి ఉంది. అతని ముందు వివస అయి పడి ఉంది కళ్యాణి. ఆమె శరీరం మీద చలనమే లేదు. ఊపిరి పీల్చుతున్న జాడ కూడా కనిపించలేదు. ఒక్క ఉరుకున వెళ్ళి ఆమెను తట్టి చూసింది తులసి. శరీరం చల్లగా అయిపోయి ఉంది. మరొక వైపుకి పొర్లించి గుండె ద్వయ్యలైపోగా కెవ్వుమని అరిచింది.
కళ్యాణి నోరు చిరవిస్మయకరంగా సగం తెరిచి ఉంది. నోటి నుంచి రక్త ప్రవాహాలు వచ్చిన సూచనగా ముఖమంతా రక్తంతో తడిసిపోయి గడ్డకట్టి ఉంది. ముక్కుల నుంచి కర్ణపుటాల నుంచి కూడా రక్తధారలు చిమ్మినాయి. శరీరం కట్టెలా బిగుసుకుపోయింది. తన కోసం ప్రాణాలర్పించిన అమృతమయి మన ముగ్గురిది ఒకే ప్రాణమంటూ మోసగించి వెళ్ళిపోయింది. ఆ దృశ్యం చూసి పరిస్థితి అర్థం చేసుకోగానే గుండె లవిసేలాగా వెర్రి కేక పెట్టింది తులసి. కళ్యాణి, కళ్యాణి! ఆ పిలుపులు శ్మశానమంతటా మార్మోగినాయి. స్నేహితురాలి గుండె కోతని ఆర్తిపూర్వకమైన పిలుపుల్ని అందుకోగల దూరంలో లేదు కళ్యాణి. కానీ ఆ పిలుపుల్ని మరో మూల తిరుగుతున్న ఉమ అందుకుంది. అలజడి వినిపించిన దిక్కుగా తారా జువ్వలా పరుగు తీసింది. ఏదో అవాంఛితం జరిగిపోయిందని గ్రహించిందామె. తులసి గుండెల్ని చీల్చుకు వచ్చిన ఆ కేకలు సాధారణమైనవి కావు. ఆ రోదన ధ్వనికి అర్థం అసాధారణమైనదే అయ్యుండాలి. మోకాళ్లు దాటి తొడల వరకు ముళ్ళకంపలు పట్టి శరీరాన్ని చీరుతున్నా గ్రహించలేదు ఉమ. ఆఘమేఘాల మీద వచ్చి పాక ముందు ఆగింది. లోపల దృశ్యం స్పష్టంగా కనిపిస్తోందామెకు. యోగి నీరవ నిశ్శబ్ద సమాధిలో మునిగి స్థాణువులా అయిపోయి ఉన్నాడు. అతని ముందు రక్తస్రవంతుల మధ్య ఓలలాడుతోంది విగత జీవి కళ్యాణి. దాన్ని నువ్వు చూసుకో, నేను వెళ్ళి తెలుసుకుంటాను అని చివరి మాటలు చెప్పి కనుమరుగైపోయిన కళ్యాణి ఇక లేదు. తులసిని నాకు అప్పగించి వెళ్ళి నువ్వేం తెలుసుకున్నావే కళ్యాణి? చూసిన దాన్ని వర్ణించి చెప్పేందుకు మరింక తిరిగి రావు కదా. జీవితమంతా స్నేహాన్ని అందించి అమృతం తాగిన వాళ్ళలా అమరుల్ని చేస్తావనుకున్నాను. స్నేహానికి బదులు స్మృతుల్ని మాత్రమే విడిచి వెళ్ళిపోయావా? వెన్నెలలా చిరునవ్వులు కురిసి వెన్నపూసలా కరిగిపోయావు. ఆ చిరునవ్వుల కోసం మళ్ళీ ఎన్ని జన్మలు వెతుక్కోవాలి కళ్యాణి అంటూ ఆమె మనసు ఆక్రోశించింది. ఇంత జరుగుతున్నా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుని ఉన్నాడు ద్రవిడ మహేశ్వరుడు. మనుషుల ప్రాణాలతో ఆటలాడుకోవడం అతనికి సరదా కాబోలు. పెద్దవాళ్ల అండదండలతో కేసు నుంచి బయటపడ్డాననే గర్వమయ్యుండాలి. పువ్వులా నవ్వుతూ వచ్చిన కళ్యాణి ప్రాణాలను నమిలి మింగేశాడు. మహేశ్వరుడి మీద విపరీతమైన కోపంతో ఊగిపోయింది ఉమా. ఈ దరిద్రుడే మన కళ్యాణి ప్రాణాలను తీశాడు అంది ఆవేశంగా. దుఃఖ వివసురాలై ఉన్న తులసి ఉలిక్కిపడి చూసింది. దౌర్భాగ్యుడా, మా కళ్యాణి ప్రాణాలను పొట్టన పెట్టుకున్నావు అంటూ అతని ముందుకు దుమికింది ఉమా. చేయి సాచి ముందు వెనుకలు ఆలోచించకుండా అతని ముఖం మీద కొట్టింది.
చేతులు కొంకర్లు తిరిగాయి. అతని శరీరం రాయి కన్నా కఠినంగా అనిపించింది. దాంతో మరింత కోపంతో రెచ్చిపోయిందామె. ద్రవిడ మహేశ్వరుడు మాత్రం కన్నులు విప్పైనా చూడలేదు. ఉమ కొట్టిన దెబ్బ ఈగ వాలినట్టుగా అయినా అనిపించలేదతనికి. ఉమకు ఆవేశం కట్టెలు త్రెంచుకుంది. ఉచితానుచితాలు మరచిపోయింది. ఒక నిండు ప్రాణాన్ని తీసుకున్నది కాక ఇంకా దొంగ నాటకాలు ఆడుతున్నావా అంటూ అతని భుజం మీద చాచి తన్నిందామె. అది చూసి కంగారుగా లేచి నిలబడింది తులసి. విధి క్రూరమైనదే కావచ్చు, మనకు అన్యాయం చేసి ఉండవచ్చు, అందుకని దైవానికి అపచారం చేయకు ఉమా అంటూ అడ్డు వెళ్ళి నిలిచింది. వీడు దైవం కాదు, దయ్యం, పాషండు, మనుషుల ప్రాణాలతో ఆడుకుంటాడు అంటూ అతని శరీరంతో బంతాట ఆడినట్లు ప్రవర్తించడం ప్రారంభించింది ఉమా. తులసి అడ్డు నిలిచినా లెక్క చేయలేదు. అతని శరీరం కాఠిన్యానికి కాళ్ల ఎముకలు చిట్లినట్లు అనిపించాయి. ఒక రాయి ఎత్తి అతని వీపు మీద కొట్టింది. యోగ సమాధి వల్ల వజ్ర కర్కశంగా మారిపోయిన కఠిన శరీరానికి తగిలి శిలాశకలం పెచ్చులూడిపోయింది. కొట్టి కొట్టి అలసిపోయిందామె. ఆ తాపులు అతని ఏకాగ్రతను భగ్నం చేయలేకపోయాయి. కానీ ఊల బెండులా అతను ప్రక్కకి ఒరిగిపోయాడు. చేయగలిగిందేమీ లేక ఆమె కోపమంతా శోకంగా మారిపోయింది. ఆవేశమంతా దుఃఖ పరవశమై కట్టలు త్రెంచుకుంది. కళ్యాణి శరీరం మీద పడి గోలు గోలున విలపించడం ప్రారంభించింది. వారు చాలాసేపు అలా దుఃఖించారు. దానికి సాక్షి ప్రాణం లేని కళ్యాణి శరీరం. రెండవ సాక్షి ప్రాణం ఉందో లేదో తెలియని యోగి శరీరం. ఓదార్చిన వారెవరూ లేరు. చాలాసేపు దుఃఖించాక వారే ఒకరినొకరు ఓదార్చుకున్నారు. సంభాళించుకుని లేచి కారు దగ్గరకు వచ్చారు. మైత్రి అనే బంధానికి ప్రాణానికి ప్రాణంగా కట్టుబడి ముగ్గురుగా వెళ్ళిన వాళ్ళు ఇద్దరే తిరిగి వచ్చారు. పోలీస్ కంట్రోల్ రూమ్కు వెళ్లారు. అప్పటికే ఏఎస్పీ డ్యూటీ నుంచి దిగి రావడం, కార్యాలయంలో తన గదిలో పనులు చూసుకుని వెళ్ళిపోవడం జరిగాయి. టెలిఫోన్ మీద వార్త అందుకుని పరుగు పరుగున తిరిగి వచ్చాడు. సెర్చ్ లైట్లు, ఆయుధాలతో సిబ్బందిని తయారు చేశాడు. 5 నిమిషాల అనంతరం ముందు కారు దారి చూపగా వ్యాన్లు బయలుదేరాయి. శ్మశాన ప్రాంతమంతా సెర్చ్ లైట్ల కాంతితో పట్టపగలులా తయారైంది. ఉమా, తులసి ముందుగా నడిచి పటాలానికి దారి చూపించారు. యోగికి సంకెళ్లు వేసి ఈడ్చుకు వచ్చే దృశ్యాన్ని ఊహించుకుంటోంది ఉమా. కానీ వారు వెళ్లే సమయానికి కుటీరంలో గ్రుడ్డి దీపం ఆరిపోయింది. విగత ప్రాణి అయిన కళ్యాణి శరీరమే కాని యోగి వారికి కనిపించలేదు.
రాస్కెల్ పారిపోయాడు అంది ఉమా. గాయపడిన మగపాము చనిపోయి ఉంది. ఆయన సమాధి చాలించి ఉంటారు. ఏకాగ్రతకి ఏకాంతానికి భంగకరమైన చోటున అలాంటి వారు ఉండరు అంది తులసి. వివిధ కోణాల నుంచి కళ్యాణిని ఫోటోలు తీశారు. పాము శవాన్ని ఫోటో తీశారు. పోలీసులు సెర్చి లైట్లతో శ్మశానంలో ప్రతి అంగుళం గాలించి వదిలిపెట్టారు. ఈ వార్త అందుకుని వచ్చిన జాయింట్ కలెక్టర్, అతని కుటుంబము కళ్యాణి శవం మీద పడి గోలు గోలున విలపించారు. జరిగిన ఘోరం నగరం మీద దావానలంలా వ్యాపించింది. వందలాది వాహనాలు, వేలాది జనం ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. తారీఖు మారింది. ఉషోదయం సమయానికి పెద్ద ఊరేగింపు నగరమంతా తిరిగి గవర్నమెంట్ హాస్పిటల్ ముందాగింది. తెల్లవారేలోగా పోస్టుమార్టం ముగించి రిపోర్టు ఇచ్చారు. ఆ తరువాత కళ్యాణి అంతిమయాత్ర సాగింది.